దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ రౌడీల చేత, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గుండాల చేత పోలీస్ సిఐలు అక్కడే ఉండి నా మీద దాడి చేయించినటువంటి సంఘటన అవమానకరమైనటువంటి సంఘటన. నల్గొండలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలన్నీ తొలగిస్తున్నటువంటి సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎప్పుడో నెల కింద, 2 నెలల కింద కట్టినటువంటి ఫ్లెక్సీలను అట్లే ఉంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలన్నీ కూడా, కటౌట్లన్నీ కూడా తీస్తూ మరి ఈరోజు కేటీఆర్ గారు రావాల్సి ఉండే, మరి అది కేటీఆర్ గారు వస్తే భయంతో పర్మిషన్ ఇవ్వకుండా నిన్న ఆపితే కోర్టు పోయినటువంటి సంఘటన అందరూ కూడా తెలుసు. మరి అది కోర్టులో ఉన్నటువంటి కార్యక్రమం.